హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం pattilu చూద్దాము. వీటి వెయిట్ కాస్ట్ కూడా చెప్తాను ఈ వీడియోలో చూడండి. ఇందులో మోడల్స్ ఉంటాయి చూడండి. ఇది కాలుకు పట్టుకుని అందంగా పట్టీలాగా ఉంటుంది. కాలు చాలా అందంగా కనపడుతుంది చూడండి. అది మనకి ఎలా కలితే అలాగా మడతడిపోతుంది అనమాట. చేతిలోనే రిపేరీ రావు. ఛానల్కు లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ మటుకు కంపల్సరీ కొట్టండి ఫ్రెండ్స్. ఇందాక ఫస్ట్ చూపించిన దాంట్లో ఎలా కాలితే అలా వంగదనమాట ఈ పట్టి. ఇది రౌండ్ టైప్లోనే ఉంటుంది. ఇట్లా స్టోన్స్ వచ్చినాయి, ఎనామిల్ పెయింట్స్ ఉన్నాయి. అలాగే వీటికి మువ్వలు కూడా ఉన్నాయన్నమాట. వీటి వెయిట్ వచ్చి 50 గ్రాములు. అలాగే కాస్ట్ వచ్చి 4400 అవుతుంది. ఇది మోడల్ అనమాట. ఈ పట్టీకి వచ్చి వెడల్పుగా వస్తాయి. అలాగా సైడ్ ఆకుల కింద వస్తుంది. మధ్యలో స్టోన్స్ ఫ్లవర్ లాగా వచ్చి స్టోన్స్ వచ్చినాయి చూసారా, pink colour stones, enamel paints వచ్చినాయి. చిన్న మువ్వలు వస్తాయి, సౌండ్ రావు. ఇటు వెయిట్ వచ్చి 50 గ్రాములు. ఈ పట్టీల కాస్ట్ వచ్చి 4400 అవుతుంది. ఇదో మోడల్ పట్టి అనమాట. ఇందులోనే స్టోన్స్ కూడా ఉంటాయి, ఎనామిల్ పెయింట్స్ ఉంటాయి, మువ్వలు ఉంటాయి, సౌండ్ వస్తుంది. ఇది మనకి ఎలా కావాలితే అలాగా స్మూత్గా ఉంటుంది అనమాట పట్టి. ఎటు కావాలితే అటు బెండ్ అవుతుంది అనమాట పట్టి ఇది. ఈ పట్టీల వెయిట్ వచ్చి 47 గ్రాములు. అలాగే కాస్ట్ వచ్చి 4200 అవుతుంది. పట్టీల మోడల్ చూడండి వాటికి. దీని చైన్ వేరు, దాని చైన్ వేరు అనమాట. దాని బాక్స్ టైప్లో వస్తుంది, దీనిది ఏమో అల్లికి టైప్లో వస్తుంది. ఈ మోడల్ పట్టీలు అంటే ఇది బాక్స్ టైప్లో వస్తుంది వెడల్పుగానే. వీటికి మువ్వలు ఉంటాయి, ఎనామిల్ పెయింట్లు ఉంటాయి, కలర్స్ ఉంటాయి ఫ్లవర్ టైప్లోని. వీటి వెయిట్ వచ్చి 50 గ్రాములు. వీటి కాస్ట్ వచ్చి 4400. ఇలా స్మూత్గా ఎటు కావాలితే అటు బెండ్ అయ్యి పట్టీలు కాలుకు పట్టుకుని ఉంటుంది అనమాట, అందంగా ఉంటుంది. ఈ మోడల్ పట్టీలు అనమాట. వీటి మధ్యలోనే గుత్తులు వస్తాయి, మామిడి పిండిలాగా వచ్చి. అందులోనే ఎనామిల్ పెయింట్స్ కలర్స్ ఉంటాయి. వీటి వెయిట్ వచ్చి 48 గ్రాములు. వీటి కాస్ట్ వచ్చి 4300 అవుతుంది. బ్లూ కలర్ స్టోన్స్ వచ్చినాయి, అక్కడక్కడ చిన్న చిన్న మువ్వల్లాగా వచ్చినాయి. పట్టి రౌండ్ పట్టి అనమాట. ఇది కాలుకు పట్టుకోదు, ఇది రౌండ్గా పట్టుకుని ఉంటుంది. తర్వాత అరిగిన తర్వాత కాలుకు పట్టుకుంటుంది. ఈ మోడల్ పట్టీలు అంటే వీటికి మువ్వలు రావు, పిందులు టైప్ వస్తాయి. రౌండ్ వెడల్పుగా ఉంటుంది పట్టి. దీనికి స్టోన్స్ వస్తాయి, రౌండ్ టైప్లో ఫ్లవర్ టైప్ ఉంటుంది, పింక్ కలర్ స్టోన్స్ అనమాట ఇవన్నీ. వీటి వెయిట్ వచ్చి 54 గ్రాములు. అలాగే కాస్ట్ వచ్చి 4700 అవుతుంది.
ఈ మోడల్ టైపు బాక్స్ టైప్ అనమాట. పట్టి వెడల్పు అంతానే. వీటికి మువ్వలు వచ్చినాయి, ఫ్లవర్ టైప్లో వచ్చి కింద గుత్తులు వచ్చినాయి. వీటి వెయిట్ వచ్చి 53 గ్రాములు. పట్టీల కాస్ట్ వచ్చి 4600 అవుతుంది. ఇవి ఎలా కాలితే అలా వంగుతాయి అనమాట. బెండ్ ఎలా కాలితే అలాగా మనకు వంగుతాయి అనమాట, బెండ్ అవుతాయి. మన చేతిలో పెట్టుకున్నా చూసారా ఎంత దగ్గరికి అయిపోయినాయో. ఇవే కాలుకి పట్టుకుని అందంగా ఉంటాయి ఈ pattilu. గమ్మున రిపేర్ కూడా రావు ఇవి. ఎలా కాలితే అలా వాడుకోవచ్చు ఇవి. నేను చూపించిన pattilu 47 గ్రాముల నుంచి 54 గ్రాముల దాకా ఉన్నాయన్నమాట. ఇవి మోడల్ అనమాట. వీటికి అక్కడక్కడ చిన్న చిన్న గుర్తులు వచ్చినాయి. 51 గ్రాము. వీటి కాస్ట్ వచ్చి 4500 అవుతుంది. ఈ మోడల్ చూసారా, అక్కడక్కడ ఎనామిల్ పెయింట్స్ లాగా వచ్చినాయి చూసారా ఎంత అందంగా ఉందో. 10 గ్రాములు వెండి ధర వచ్చి 760 రూపాయలు అనమాట ఈరోజు.